Welcome to one more mini vlog. ఈ మినీ వ్లాగ్లో మా బేబీ ఫస్ట్ బాత్ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో యూజువల్లీ మన సైడ్ ట్రెడిషనల్ ఫాలో అయినట్టయితే ఈ విధంగా మొత్తం కూడా అన్ని ఆకులతో రసాన్ని మరిగించి ఆ వాటర్ని హాట్ వాటర్లో యాడ్ చేసి దాంతో స్నానం చేపిస్తారు పిల్లలకి అండ్ తల్లికి కూడా. అండ్ ఆయిల్ మసాజ్ అండ్ నలుగు ఇవన్నీ కూడా పెట్టి హ్యాపీగా మంచిగా వేడివేడిగా స్నానం చేయించేసి పాపకి అన్ని రిచువల్స్ అన్నీ కూడా ఫాలో అయిపోయిన తర్వాత నెక్స్ట్ మదర్కి ఇలా ఈ విధంగా వెల్లుల్లి ఆయిల్లో గోర్లు ముంచి తర్వాత కాళ్ళకి చేతులకి అన్నిటికీ కూడా చేసి తర్వాత ఏవైతే మీకు పుల్లలు చూపించానో ఫస్ట్ అవి కూడా నమిలించి అంతా కూడా స్నానం అన్నది కంప్లీట్ చేపిస్తారు. అండ్ దాని తర్వాత మా మమ్మీ అయితే ఇక్కడ మొత్తం తలకంతా కూడా ఆడడానికి సాంబ్రాణి అవన్నీ పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చి తర్వాత చేయాల్సిన పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి ఆ రోజు మొత్తం అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే పెడతారనమాట. లైక్ నాన్ వెజ్, వెజ్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఈ విధంగా ఆ రోజు లంచ్ అయితే ఉంటుంది. సో సింపుల్గా ఈ విధంగా ఉంది. ఇంకా ఇన్ డీటెయిల్గా మీరు రిచువల్స్ ఏంటి అని చూడాలనుకుంటే పెద్ద బ్లాగ్ అయితే ఒకసారి చూసేయండి.